నిద్ర ప్రతి మనిషికి ఎంతో అవసరం. నిజానికి నిద్ర అనేది మనిషికి దేవుడిచ్చిన వరం. పగలంతా కష్టపడి అలసిపోయిన శరీరానికి విశ్రాంతినివ్వడమే కాకుండా తిరిగి శక్తిని, ఏకాగ్రతను నిద్ర మనకు అందిస్తుంది. ప్రస్తుతం ఉరకల పరుగుల జీవితంలో నిద్రలేమితో ఎంతోమంది అనేక రోగాల బారిన పడుతున్నారు. రోజంతా పనుల్లో పడి అలసిపోయిన శరీరానికి కొత్త శక్తిని అందించేది నిద్రే. ఆలోచనలు సక్రమంగా సాగాలన్నా, మెదడు చురుకుగా పనిచేయాలన్నా, శరీరంలోని అవయవాలు తమ విధులను సక్రమంగా నిర్వహించాలన్నా నిద్ర కీలకం. దీర్ఘకాలం నిద్ర సరిగా పట్టకపోతే శరీరం కుప్పకూలిపోతుంది. అధిక రక్తపోటు, మధుమేహం వంటి జబ్బుల కుప్పగా మారుతుంది. రోజంతా ఎన్నో పనులు చేస్తుంటాం. శరీరంలోని అవయవాలు పనిచేసి అలసిపోతాయి. ఇలా శరీరంలో జరిగే ప్రక్రియలో కోల్పోయిన శక్తిని తిరిగి నిద్రలోనే శరీరం సమకూర్చుకుంటుంది. మెదడుకు కావలసిన శక్తి, ఏకాగ్రతలు తిరిగి పొందటానికి పిల్లల శారీరక, మానసిక ఎదుగుదలకు తోడ్పడే గ్రోత్ హార్మోన్ నిద్రలోనే విడుదలవుతుంది. నిద్రతో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. మానసిక సమస్యలు, ఆందోళన, కుంగుబాటు వంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. కాబట్టే నిద్రకు అంత ప్రాధాన్యం. మనిషికి సగటున ఆరు నుంచి ఎనిమిది గంటల నిద్ర అవసరం. చిన్నపిల్లలకైతే మరింత ఎక్కువ సమయం నిద్ర అవసరం. వయసు మళ్లిన వారికి నాలుగు గంటల నిద్ర చాలనే అభిప్రాయం ఏమాత్రం సరికాదు. నిద్ర సరిగా పట్టడానికి రకరకాల అంశాలు తోడ్పడతాయి. వీటిలో అతి ముఖ్యమైనది జీవ గడియారం. ఇది మెదడులో ఒక చిన్న భాగం వల్ల కలుగుతుంది. ఇది మన జీవన ప్రక్రియలు ఎలా జరగాలో నిర్ణయిస్తూ ఉంటుంది. పగటిపూట మెలకువతో ఉండేటట్టుగా, చీకటి పడ్డాక నిద్ర వచ్చేలా ప్రేరేపించి మనుషుల్ని నిద్రకు ఉపక్రమించేలా చేస్తుంది. అందుకే రాత్రిపూట నిద్రపోయే ముందు దీపాలన్నీ ఆర్పువేసి నిద్రపోవాలి. నిద్ర సరిగా పట్టనప్పుడు మానసికంగా, శారీరకంగా రకరకాల ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. ఏకాగ్రత లోపించటం, ఆలోచన శక్తి తగ్గటం, జ్ఞాపక శక్తి తగ్గటం, నిస్సత్తువ, బడలిక, ఆదుర్ద, ఒత్తిడి, చిరాకు కలుగుతాయి. నిద్రలేమి వల్ల సరైన నిర్ణయాలు తీసుకోలేరు. ఇది చాలా ప్రమాదకరమైంది. రాత్రిపూట వాహనాల్ని నడిపేవారు, కర్మాగారాల్లో యంత్రాలతో పనిచేసే కార్మికుల్లో ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ప్రమాదాలకు దారితీస్తుంది. రోడ్డు ప్రమాదాలు రాత్రిపూట ఎక్కువగా జరగటానికి ఇదే ముఖ్య కారణం. దీర్ఘకాలికంగా నిద్రలేమితో బాధపడుతూ ఉంటే గుండె జబ్బులకు దారితీయవచ్చు. సెల్ ఫోన్లు, వీడియో గేమ్స్, ల్యాప్టాప్లు, టీవీలు, వీడియో చాటింగ్ల వల్ల కూడా నిద్రలేమి సమస్య తలెత్తుతుంది.